అవసరమైన వారికి సకాలంలో రక్తం అందేలా చూడటమే ఎన్టీఆర్ మెమోరియల్ ట్రస్ట్ బ్లడ్ బ్యాంకుల ప్రధాన లక్ష్యమని నారా భువనేశ్వరి వెల్లడించారు. రక్తదాన శిబిరాల నిర్వహణ, వైద్య సేవల కోసం సిఎస్ఆర్లో భాగంగా భగీరథ కెమికల్స్ అండ్ ఇండస్ట్రీస్ లిమిటెడ్ అందించిన అంబులెన్స్ను భువనేశ్వరి జెండా ఊపి ప్రారంభించారు. అనంతరం భగీరథ కెమికల్స్ ను N T R trust managing trustee Nara Bhuvaneswari అభినందించారు. దాతల సహకారంతోనే ఎన్టీఆర్ ట్రస్ట్ అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. భవిష్యత్తులోనూ ప్రతి ఒక్కరూ బాధ్యతగా భావించి తమ వంతు సహాయాన్ని ట్రస్టుకు అందించాలని పిలుపునిచ్చారు.
మా ట్రస్ట్ తరఫున నేను ఒకటే అడిగేది, ప్రతి ఒక్కళ్ళు ముందుకొచ్చి సేవాభావంతో మీరు డొనేషన్ ఇచ్చి ఒకటి ట్రస్ట్కే కాదు మన సొసైటీకి, మన ప్రజలకి ఇట్లాంటి అవసరమైన అన్ని మీరు అందిస్తే, దాతలు ముందుకొస్తే ఇట్లాంటి ట్రస్ట్ కానీ వేరే ఇన్స్టిట్యూషన్స్ కానీ తప్పకుండా ప్రజలకి సేవ చేసే కార్యక్రమాలు చేపడతారు. సో మరొక్కసారి భగీరథి కెమికల్స్ చంద్రశేఖర్ గారికి నా ట్రస్ట్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు.